బయటికి రావాలా, అవసరం లేదా?
ఎన్డీఏ నుంచి బయటకు వస్తాడా లేకపోతే టీడీపీ నుంచి బయటకు వస్తాడా? టీడీపీ పొత్తు నుంచి ఉండదు.
టీడీపీ నుంచి వచ్చే పరిస్థితి ఉంటుందా సార్? ఇంకా ఛాన్స్ లేదు కదా.
ఉండకపోతే మరి మోదీని ప్రధానమంత్రిని చేస్తానని తాడేపల్లిగూడెంలో కూడా చెప్పాడు కదా ఆయన.
అంటే ఎంపీలు కావాలి టికెట్ వేయమంటారా పోనీ ఓటింగ్?
ఆహా, తాడేపల్లిగూడెంలో కూడా చెప్పాడు కదా మోదీని ప్రధానమంత్రిని చేయడమే మన లక్ష్యం అని.
అవును.
మరి ప్ర ప్రత్యర్థి శిబిరంలో ఉన్న ఆయన ప్రధాని చేయడానికి ఇక్కడుండి ఎలా పనిచేస్తాడు? రెండోది వీళ్ళిద్దరు ఒకటే అనే ప్రచారం కూడా మోయాల్సి వస్తుంది. సో తప్పకుండా ఒక రాజకీయ ఇప్పుడున్న దానికి తోడు ఇంకొక రాజకీయ ఇరకాటాన్ని కూడా కొని తెచ్చుకున్నట్టు అవుతుంది పవన్ కళ్యాణ్. అది జరగకపోతే
అంటే నేను అనేది ఏంటంటే సార్, నాకు తెలియని సబ్జెక్ట్, టెక్నికల్గా రావాల్సి ఉంటుందా, అవసరం లేదా అది?
రా అవసరం లేదు, పరోక్ష పద్ధతి కదా.
ఓకే.
వాళ్ళు కొన్ని చోట్ల ఇప్పుడు ప్రత్యర్థులు కూడా మిశ్రమ ప్రభుత్వాల్లో పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇది ఐక్య ఈ పొత్తుల రాజకీయాల్లో కుదిరితే కుదురుతుంది, లేకపోతే లేదు, అంతవరకే అది ఉంటుంది.
ఓకే, టెక్నికల్గా ఏం రావాల్సిన అవసరం అయితే లేదు.
టెక్నికల్గా ఏం లేదు. పైగా దీనికి ఏం వాల్యూ ఉండదు వర్మ. ఏమంటే ఎన్నికలు అయిన తర్వాత వచ్చిన సీట్లు వచ్చిన పార్టీలు ఏ నిర్ణయం తీసుకుంటే అనేది కౌంట్ అవుతుంది తప్ప ఎన్నికలకు ముందు మీరు ఇటున్నారా అటున్నారా పెద్ద ప్రశ్న కాదు. ఇప్పుడు నా పది మందితో నేను మీకు మద్దతు ఇస్తానంటే లేదు మీరు అప్పుడు అన్నారు కదా మేము తీసుకోము అని అట్లా ఏం అనరు.
అలా ఉంటుందిలేండి.
So post election scenario, it is always post election scenario that counts అంతే.
అవును. సార్ ఒక్క ఓటు.
పైగా ఇటుండి కూడా అటు దూకోవచ్చు చాలామంది చాలామంది అలా చంద్రబాబు నాయుడే ఉదాహరణకు యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉండి ఇటు గెలిచి అటు దూకాడు కదా ఎన్డీఏలోకి.
అవును అవును. <laughs> సరే, ఒకవేళ ఏదైతే ఓటు ట్రాన్స్ఫర్ అనే అంశం అవనివ్వండి, లేకపోతే ఓటు చీలననే మాట అవనివ్వండి, బీజేపీ వీళ్ళని కాదనుకోండి, వాళ్ళు సింగిల్గానే వెళ్తే కాంగ్రెస్ వైపు వీళ్ళు ఏమన్నా షర్మిల వైపు మొగ్గు చూపించే అవకాశం ఉంటుందా?
సార్ రాజకీయ చాలా అవన్నీ చూడడానికి కూడా చాలా ఇబ్బందికరంగాను జుగుప్సాకరంగా ఉంటాయి ఇంట్లో. ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడి ఇంత దగ్గరికి వెళ్ళి కీర్తనలు పాడి పైగా మోదీని ప్రధాని చేస్తానని పవన్ కళ్యాణ్ చెప్తుంటే షర్మిల ఎలా కలుపుకుంటుంది ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడంలో వీళ్ళందరికీ కామన్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, లేదా విధానపరంగా ఏ కమ్యూనిస్టులో వ్యతిరేకించవచ్చు.
అవును
కానీ కాంబినేషన్స్ పర్ముటేషన్స్ అన్నప్పుడు దానికి కొన్ని కనీస సూత్రాలు ఉంటాయి కదా. చంద్రబాబు నాయుడుకు ఇప్పుడే కొంత బీజేపీ ముందు మరీ సాగిలపడ్డాడు అని కొంచెం అదేమనాలి, కొంచెం చివాట్లు తిన్నాడు అని కొంచెం పరువు తక్కువైంది.
అవును
ఇంకా మరి ఇది వదిలేసి ఇంకో దగ్గరికి కూడా వెళ్తే ఇప్పటికే ఆయనకు యూటర్న్ బాబు ఇట్లాంటి పేర్లు నిక్ నేమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా దాన్ని యూటర్న్ కాదు, ఇంకా దాన్ని డబల్ యూటర్నో త్రిబుల్ యూటర్నో అనాల్సి వస్తుంది. పైగా కాంగ్రెస్ కూడా ఆలోచించాలి కదా, నిన్నటిదాకా అక్కడ తలుపులు తట్టి ఇక్కడికి వస్తే అంత తేలిగ్గా తీసుకుంటారా అని ఆప్షన్ ఉండకపోవచ్చు, ఆ సాహసం చేయకపోవచ్చు చంద్రబాబు.
అవును.
ఇంకొకటి తెలంగాణ ఎన్నికలప్పుడే ఆ విషయం వాళ్ళు ఏమన్నారు, మేము ఆల్రెడీ కాంగ్రెస్తో చేసి దెబ్బతిన్నాము, మళ్ళీ మేము అలాంటి పని చేయము అని కూడా వాళ్ళు అన్నారు. కాబట్టి ఇప్పుడు ఆ సిబిఐ కేసులు గీసులు ఇవన్నీ అన్నప్పుడు బీజేపీతో ఉండాలనే వీళ్ళు కోరుకునే అవకాశం చాలా ఎక్కువ. పైగా ఓటింగ్ రీత్యా నేషనల్ ఇన్ఫ్లుయెన్స్ రీత్యా చూసినా మోదీ వాల్యూ కొంచెం యాడ్ అవుతుంది అనుకుంటారు, కానీ కాంగ్రెస్ వాల్యూ యాడ్ అయ్యేది లేదు కదా. షర్మిల జగన్ చెల్లెలుగా ఆమె చేసే విమర్శల వల్ల కొంత తనకు ఆసక్తి ఉండొచ్చు, కానీ ఓటింగ్లో ఏముండదు కదా.
అవును.
సార్, హరిరామ జోగయ్య గారు మరొక సుదీర్ఘమైన లేఖ ఆయన ఆపుతారు అనుకున్నారు నిన్న పద్మనాభం గారు.
బట్ ఫస్ట్ టైం ఒకటి మటుకు మీరు చెప్పిన దానికి ఒకటి చెప్తాను నేను.
ఉమ్.
నేషనల్ మీడియా నిన్న నుంచి కొంచెము తెలుగుదేశం విషయం కూడా బీజేపీ సోర్సెస్ చెప్తున్నాయని అంటున్నారు.
ఓకే.
దీన్ని ఎన్టీఆర్కు భారతరత్న అనే అంశానికి ముడిపెట్టారు. ఇప్పుడు భారతరత్న మీద ఆల్రెడీ రెండు రత్నాలు ఇచ్చారు కదా, సో మూడో రత్నం ఎన్టీఆర్కి ఇస్తారు.
ఉమ్.
ఇచ్చినప్పుడు ఎన్టీఆర్కి ఇచ్చారనే పేరుతో చంద్రబాబు నాయుడు వెళ్ళి పొత్తు పెట్టుకోవడానికి ఒక మార్గం కూడా ఏర్పాటు చేస్తారు. ఆ విషయాలు అక్కడ ఎక్కువగా తర్జన భర్జనలు జరుగుతున్నాయని ఒక మాట. ఎన్టీఆర్కి ఇవ్వడం అనేది కేవలం తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ కాకుండా సౌత్ ఇండియాకి ఇంకొకటి కూడా ఇచ్చామని బీజేపీ గ్రాండ్ స్ట్రాటజీలో ఇది కూడా ఒక భాగం అవుతుంది.
ఓకే.
చాలా మాటలు సాగుతున్నాయి. తెలంగాణ విషయంలో మటుకు గట్టిగా తెలంగాణ గురించి కూడా వాళ్ళు ఎక్కువ నిర్ణయం చేస్తున్నారు. మీరు చూశారు కదా, ఐదో తారీఖు ప్రధానమంత్రి కూడా వస్తూ ఉన్నారు.
ఉమ్.
లక్ష్మణ్, అరవింద్ లాంటి వాళ్ళు రేవంత్ ప్రభుత్వం పడిపోతుంది హిమాచల్ ప్రదేశ్లో లాగాను వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు.
అవును.
కాబట్టి B J P operation south is very serious.
Okay.
So Andhra Pradesh మీద వాళ్ళు తీసుకునే నిర్ణయం ఆపరేషన్ సౌత్ అన్నదానికి కూడా దగ్గరగా ఉంటుంది. మోదీ నిన్న ఢిల్లీ చెన్నై వెళ్ళారు, చెన్నై వెళ్ళి డిఎంకే మీద అటాక్ చేశారు. కేరళ వెళ్ళారు, కేరళ వెళ్ళి ఈ కమ్యూనిస్టులు కేరళలో మటుకు శత్రువులు, బయటికి వెళ్తే కలిసి ఉంటారు కాంగ్రెస్తో అని అక్కడ ఆరోపణలు చేశారు. రేవంత్ రెడ్డి కూడా నిన్న కేరళలో సిపిఎంకు వ్యతిరేకంగా, ఎల్డీఎఫ్కు వ్యతిరేకంగా ప్రచారం చేసి వైనాడ్లో రాహుల్ గాంధీని గెలిపించుకోవడం గురించి మాట్లాడారు.
ఉమ్.
సో దక్షిణాన చాలా జరుగుతుంది, much happening in south. So operation సౌత్లో ఇవన్నీ భాగాలు.
okay.
యా, భవిష్యత్ ఆపరేషన్లో చంద్రబాబు పెద్దగా ఉండకూడదు రోల్ అని కూడా బీజేపీ కోరుకుంటుంది, తనకు రావాలి చొరవ అని.
ఓకే. అవును సార్. ఏంటి ఈయన హరిరామ జోగయ్య గారు లేఖ, రెండు పాయింట్లు చెప్తాను నేను.
యా
పవన్ కళ్యాణ్కి హరిరామ జోగయ్య లేఖ, పవన్ లేకుండా టీడీపీ నెగ్గడం అసాధ్యం, ఆ విషయంలో చంద్రబాబు కూడా తెలుసు. ఎన్నికల తర్వాత జనసేన నిర్వీర్యం చేస్తారు, లోకేష్ని సీఎం చేస్తారని భయం కార్యకర్తల్లో ఉంది. ఎన్నికలకు ముందే పవన్ స్థానం ఏంటో చెప్పాలి, కార్యకర్తల తరపున డిమాండ్ చేస్తే తప్పేంటి? నన్ను వైసీపీ కోవర్టుగా చిత్రీకరిస్తున్నారు, మిత్రులు ఎవరో శత్రులు ఎవరో పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాలి. ప్యాకేజ్ వీరుడంటూ పవన్పై విమర్శలు చేస్తుంటే చంద్రబాబు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇది ఈయన ప్రధానమైన ప్రశ్నలు.
వర్మ, మన చర్చలో హరిరామ జోగయ్య లేఖ చాలా రెగ్యులర్ పార్ట్, రెగ్యులర్ టాపిక్.
రెగ్యులర్ టాపిక్ ఆయన ప్రతిరోజు.